Telugudesam లో తగాదా చల్లారినట్టేనా? gudivada ఉండి మధ్య మొదలైన వివాదం ప్రస్తుతానికి సమసిపోయినట్టేనా? కనుమూరి రఘురామకృష్ణరాజు మాట చెల్లుబాటు అవుతోందా? gudivada కు చెందిన ఎమ్మెల్యే venigandla ramu వెనకడుగు వేశారా? ఇదే చర్చ సాగుతోంది. తాజాగా అనేక కీలకమైనటువంటి పరిణామాలకు ఆస్కారం ఇచ్చేలా సాగినటువంటి వివాదానికి తాత్కాలికంగా ఫుల్ స్టాప్ పెట్టినట్టుగా భావిస్తున్నారు. gudivada అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న వెనిగండ్ల రాముకి ప్రధాన అనుచరుడిగా ఉన్న tulasibabu మీద ఇటీవల కేసు నమోదు చేశారు. ఆయన్ని అరెస్టు చేశారు. ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి ysrcp ఎంపీగా ఉన్న కనుమూరి రఘురామకృష్ణరాజు మీద కస్టోడియల్ టార్చర్ జరిగింది అంటూ రెండు వేల ఇరవై నాలుగులో నమోదు చేసిన కేసులో tulasibabu నిందితుడు. ఆ కేసులో తులసిబాబుని ఇటీవల అరెస్ట్ చేశారు. అయితే ప్రస్తుతం tulasibabu Telugudesam పార్టీలో చక్రం తిప్పుతున్నారు. gudivada లో కథంతా తానే నడిపిస్తున్నారు. ఎమ్మెల్యేగా venigandla ramu ఉన్నప్పటికి కూడా ఆయన కన్నా tulasibabu హవానే సాగుతోంది. gudivada లో tulasibabu చెప్పిందే వేదంగా నడుస్తోంది. అలాంటి సమయంలో tulasibabu అరెస్టు వ్యవహారం మీద venigandla ramu అడ్డుపడుతున్నారన్న అభిప్రాయం వినిపించింది. అదే సమయంలో tulasibabu మీద కఠిన చర్యలు తీసుకోకుండా venigandla ramu అండగా నిలబడుతున్నారన్న విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా gudivada ఎమ్మెల్యే తీరు మీద ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. బహిరంగంగానే మండిపడ్డారు. gudivada ఎమ్మెల్యే తీరు మీద సోషల్ మీడియాలో కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో తాజాగా venigandla ramu వెనకడుగు వేసినట్టుగా భావిస్తున్నారు. tulasibabu వ్యవహారంలో నిజాలు వెలుగులోకి వచ్చేటంత వరకు పార్టీలో ఆయనకు పాత్ర తగ్గించేందుకు venigandla ramu అంగీకరించినట్టుగా కథనాలు వస్తున్నాయి. Telugudesam పార్టీ అధిష్టానం ఒత్తిడితో venigandla ramu వెనకడుగు వేసినట్టుగా కనిపిస్తోంది. వాస్తవానికి రఘురామకృష్ణరాజు తులసిబాబుతో పాటుగా అటు పివి సునీల్ కుమార్, అదేవిధంగా సీతారామాంజనేయుల వంటి ఐపీఎస్ అధికారుల విషయంలో కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రభుత్వం తీరు మీద మండిపడుతున్నారు. ఇప్పటికే తన సొణుగుడు మొదలుపెట్టారు. చంద్రబాబు ప్రభుత్వ వ్యవహార శైలి మీద నిరసన వ్యక్తం చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలోనే రఘురామకృష్ణరాజును సంతృప్తిపరిచేందుకు gudivada ఎమ్మెల్యే ఒక అడుగు వెనక్కి వెయ్యాలని TDP అధిష్టానం ఆదేశించినట్టుగా కనిపిస్తుంది. TDP పెద్దల ఆదేశాలకు తగ్గట్టుగా venigandla ramu తులసిబాబుకి ప్రాధాన్యత తగ్గించేందుకు నిర్ణయం తీసుకున్నట్టుగా భావిస్తున్నారు. ఇకపై gudivada TDP వ్యవహారాల్లో tulasibabu పాత్ర ఉండదని, ఆయన కేసులో పూర్తిగా నిర్ణయం వెలువడేంత వరకు ఆయన Telugudesam పార్టీ వ్యవహారాల్లో పక్కనే ఉంటారన్నట్టుగా venigandla ramu చెప్పినట్టు కథనాలు వస్తున్నాయి. ఇదొక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. gudivada, undi assembly నియోజకవర్గాలు పక్కపక్కనే ఉన్నప్పటికీ కూడా రెండు నియోజకవర్గాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కనుమూరి రఘురామకృష్ణరాజు, venigandla ramu మధ్య పెద్ద స్థాయిలో వివాదాన్ని రాజేసేందుకు tulasibabu వ్యవహారం తోడ్పడిందన్న కథనాలు వినిపించాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా TDP అధిష్టానం జోక్యం చేసుకుని కనుమూరి రఘురామకృష్ణరాజుని కాసింత సంతృప్తిపరిచేందుకు venigandla ramu వ్యవహారంలో కాసింత తగ్గి వ్యవహరించాలని ఆదేశాలు రావడం కీలకమైనటువంటి పరిణామం. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి మార్పులకి ఆస్కారం ఇస్తుంది, అసలు కనుమూరి రఘురామకృష్ణరాజు కేసులో ఇంకెంత జోరు పెంచేందుకు ఆస్కారం ఇస్తుంది అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. తన కేసులో కీలకమైనటువంటి నిందితులుగా ఉన్న సీతారామాంజనేయులు, పివి సునీల్ కుమార్ మీద చర్యలు తీసుకోవడం లేదంటూ రఘురామకృష్ణరాజు బహిరంగంగానే ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి తరుణంలో ఈ వ్యవహారం ఎక్కడి వరకు మళ్ళుతుంది, tulasibabu ఈ కేసులో ఏ రకంగా బయటపడతారు అన్నవి వేచి చూడాల్సినటువంటి అంశాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.